జాగ్రత్త వినండి. మనం ఏదైనా ఒక ఎంటర్టైన్మెంట్ ఛానల్ చూసినప్పుడు కానీ, ఏదైనా ఫుడ్ ఛానల్ చూసినప్పుడు కానీ కాన్సన్ట్రేషన్గా వినకపోయినా అది మనకి మైండ్కి ఎక్కుతుంది అనమాట. ఎందుకంటే మన మైండ్ సెట్ అలా ఉంటుంది. కానీ ఎప్పుడైతే మనం ఈ స్టాక్ మార్కెట్, మ్యూచువల్ ఫండ్స్ గురించి ఎప్పుడైతే డిస్కస్ చేస్తామో ప్రతి పాయింట్ వెరీ ఇంపార్టెంట్ అనమాట. అంటే ప్రతి పాయింట్ కాన్సన్ట్రేషన్గా వింటే తప్ప అది మనకి మైండ్కి ఎక్కదనమాట. ఒక్కసారి మైండ్కి ఎక్కిందనుకో ఇవన్నీ ఎంత యూజ్ అవుతాయంటే మీరు ఏ ఒక్క దాంట్లో ట్రేడింగ్ చేసినా ప్రాఫిట్ అనేది ఖచ్చితంగా ఉంటుందన్నమాట. సో ఈ ప్రాఫిట్ అనేది ఎలా ఉండాలి అంటే మనం కాన్ఫిడెంట్గా కొట్టినట్లు ఉండాలి, లక్ ద్వారా కొట్టినట్టు ఉండకూడదు అనమాట. కాన్ఫిడెంట్గా కొట్టినట్లు ఉండాలి. అలా కొట్టినట్లు ఉండాలంటే ఈ టెక్నికల్ అనాలసిస్ అనేది వెరీ ఇంపార్టెంట్ మనకి ఈ స్టాక్ మార్కెట్లో అనమాట. సో ఇవాళ వచ్చేసి మనం టెక్నికల్ అనాలసిస్కి సంబంధించి moving averages గురించి డిస్కస్ చేస్తామన్నమాట. ఈ moving averages యూజ్ చేసి మనం మంత్లీగా ట్రేడ్ చేయొచ్చు, వీక్లీగా వీక్లీగా చార్ట్ పెట్టుకొని ట్రేడ్ చేయొచ్చు, డేగా చార్ట్ పెట్టుకొని ట్రేడ్ చేయొచ్చు అనమాట. సో ఇంత యూజ్ఫుల్గా ఉంటుంది అనమాట. కాబట్టి ఎక్కడ స్కిప్ అవ్వకుండా చూడండి అనమాట. Okay, go to the topic friends. Average. So average అంటే మీ అందరికీ ఐడియానే ఉంటుంది. యావరేజ్ అంటే ఏం లేదు, ఎన్నైతే కౌంట్ ఉంటాయో ఆ సమ్ చేసేసి ఆ నెంబర్ ఆఫ్ కౌంట్స్ ఇస్తే మనకి ఏదైతే యావరేజ్ వస్తుందో అదనమాట. ఇప్పుడు మీరు నా స్క్రీన్ చూస్తే సో నేను వన్ టు టెన్ నెంబర్స్ ఇచ్చాను. ఆ సమ్ అయితే ఏదైతే ఉంటో ఫిఫ్టీ ఫైవ్ వస్తుంది కదండి. ఈ సమ్ బై టెన్ చేస్తే మనకి ఫైవ్ పాయింట్ ఫైవ్ అనేది యావరేజ్ అనమాట. సో ఇలానే మనము మనకి స్టాక్ మార్కెట్లో ఇండికేటర్స్ ఉంటాయన్నమాట moving averages కి సంబంధించి. సో అది ఏంది ఈ యావరేజెస్ అనేది మనం ఒకసారిగా మనకి స్టాక్ మార్కెట్ గురించి మాట్లాడి తెలుసుకుందాం అనమాట. మూవింగ్ యావరేజ్ అంటే ఏమి లేదు, సేమ్ మనం పైన ఎగ్జాంపుల్ చూసినట్లే. సో ఒకసారి ఇక్కడ మీరు డెఫినేషన్ చూడండి. Simple moving average is calculated by taking average of most recent closing price of the stock period and N number of period అనమాట. అక్కడ ఎన్ అంటే ఏం లేదు, N is a number of days అనమాట. సో ఇప్పుడు అర్థమైంది కదా. సో ఏంటంటే మనకి రీసెంట్ క్లోజింగ్ ప్రైస్ ఉంటాయి కదా, అంటే ప్రతిరోజు స్టాక్ మార్కెట్ క్లోజ్ అవుతూ ఉంటుంది. క్లోజ్ అయినప్పుడు ప్రతిరోజు క్లోజింగ్ ప్రైస్ మనం తీసుకొని ఎన్ని డేస్ అయితే తీసుకుంటాం, ఫర్ ఎగ్జాంపుల్ ఫైవ్ డేస్కి తీసుకున్నాం అనుకో, వన్ వీక్ అంటే మనకి five days, Monday to Friday కదా. సో ఈ ఫైవ్ డేస్ క్లోజింగ్ ప్రైస్ ఏదైతే ఉందో ఆ closing price divided by five days వేసుకుంటే ఎంత అయితే యావరేజ్ వస్తుందో అదే మనకి మూవింగ్ యావరేజ్ స్టార్టింగ్ అనమాట. సో ఇది simple moving average in the stock market అనమాట. ఓ ఎగ్జాంపుల్ ద్వారా మనం చూద్దాం. సో ఈ సింపుల్ మూవింగ్ యావరేజ్ అంటే ఏం లేదు. So for example Friday Friday నాకు ఒక స్టాక్ క్లోజింగ్ ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీ వచ్చింది అనమాట. సో దాని ఇండెక్స్ వచ్చేసి నేను వన్ అని తీసుకుంటా. ఎందుకంటే ఈ సింపుల్ మూవింగ్ యావరేజ్ లో మనము ప్రతి దానికి ఈక్వల్ ఇంపార్టెన్స్ ఇస్తామన్నమాట. గుర్తుపెట్టుకోండి, సింపుల్ మూవింగ్ యావరేజెస్ లో ప్రతి దానికి ఈక్వల్ ఇంపార్టెన్స్ ఇస్తామన్నమాట. అంటే ఈక్వల్ ఇంపార్టెన్స్ అంటే ఏంది, ప్రతి క్లోజింగ్ ప్రైస్ అనేది నాకు వెరీ ఇంపార్టెంట్ అనమాట. ఓకే, సో అది సో ఫ్రైడే నాకు క్లోజ్ అయింది ఫిఫ్టీలో, థర్స్డే క్లోజ్ అయింది ఫార్టీ ఫైవ్లో, వెన్స్డే క్లోజింగ్ అయింది ఫార్టీలో. ప్రతిదానికి ఈక్వల్ ఇంపార్టెన్స్ ఇస్తాం కాబట్టి వన్ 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 అని పెట్టుకున్నా. వన్ వన్ అని కాదు, మీరు టూ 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 అని పెట్టుకోవచ్చు, త్రీ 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 అని పెట్టుకోవచ్చు అనమాట. సో మీరు ఇంటూ చేయండి, fifty into one fifty, forty five into one forty five, forty into one forty. So నాకు యావరేజ్ ఎంత వస్తుంది, ఫార్టీ ఫైవ్ వస్తుంది అనమాట. ఫార్టీ ఫైవ్ అంటే నాకు ఈ త్రీ డేస్ క్లోజింగ్ యావరేజ్ వచ్చేసి నాకు ఎంత అంటే ఫార్టీ ఫైవ్ అనమాట. దాన్ని బట్టి మనం ప్లాట్ అనేది గీస్తాం అనమాట. కానీ మనకి రియల్ టైం రియల్ స్టాక్స్ లో మన దానికి దానికి ఇలా చేసుకోవాలా అవసరం లేదు. ఎందుకు, మనకి ప్రీ డిఫైన్డ్ ఇండికేటర్స్ ఉంటాయి అనమాట. ప్రీ డిఫైన్డ్ ఇండికేటర్స్ ఉంటాయి, జస్ట్ మనం నేర్చుకోవాలి, ఒక ఐడియా ఉండాలని నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. సింపుల్ moving averages అంటే ఏంటంటే ప్రతి క్లోజింగ్ ప్రైస్ అనేది వెరీ ఇంపార్టెంట్. ప్రతి క్లోజింగ్ ప్రైస్ మనం క్యాలిక్యులేట్ చేసుకొని divided by number of days వేసుకుంటే మనకి వచ్చేదే మనకి సింపుల్ మూవింగ్ యావరేజ్ అనమాట. ఓకే, నెక్స్ట్ మనకి ఎక్స్పోనెన్షియల్ మూవింగ్ యావరేజ్ ఉంటుంది అనమాట. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. దీన్నే మనము రియల్ టైంలో ట్రేడ్ చేస్తాం అనమాట. కాబట్టి జాగ్రత్తగా వినండి. ఓకే, ఎక్స్పోనెన్షియల్ మూవింగ్ యావరేజ్ అంటే ఏం లేదు ఫ్రెండ్స్. సో మన ప్రీవియస్ ఎగ్జాంపుల్ ప్రతిదానికి ఈక్వల్ ఇంపార్టెన్స్ ఇస్తామని అన్నాం కదా. ఈ ఎక్స్పోనెన్షియల్ మూవింగ్ యావరేజెస్ లో అలా ఉండదన్నమాట. రీసెంట్ ఏదైతే ఉంటుందో దానికి మనం ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చేసి రిమైనింగ్ ఎలా రిమైనింగ్ దానికి తక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చుకుంటూ వస్తాం అనమాట. తక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చుకుంటూ వస్తాము. ఇక్కడ ఎగ్జాంపుల్ లో చూస్తే ఫ్రైడే నాకు ఫిఫ్టీలో క్లోజ్ అయింది కదా, దానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చాను కాబట్టి త్రీ అని పెట్టుకున్నా. త్రీ అనే కాదు, మీరు ఏదైనా టెన్ అని పెట్టుకో, ట్వంటీ అని పెట్టుకోవచ్చు అనమాట. సో మనకి థర్స్డే క్లోజ్ అయిన దానికి నేను టూ అని ఇచ్చుకున్నా, అక్కడ మీరు టెన్ ఇచ్చుకుంటే ఇక్కడ ఫైవ్ అని ఇచ్చుకోవచ్చు అట్లా అనమాట. అంటే ఏదైతే మనకి టాప్ ఉంటుంది కదండి, రీసెంట్ క్లోజింగ్ ప్రైస్ అనే దానికి మనం టాప్ ప్రియారిటీ ఇవ్వాలి. రీసెంట్ క్లోజింగ్ అయిన దానికి టాప్ ప్రియారిటీ అనేది ఇవ్వాలన్నమాట, అది గుర్తు పెట్టుకోండి. ఓకే, సో ఇక్కడ నేను సెకండ్ థర్స్డే దానికి ఫార్టీ ఫైవ్ దానికి సెకండ్ ఇచ్చాను, వెన్స్డేకి వచ్చేసి నేను ఫస్ట్ ఇచ్చాను అనమాట. ఈ fifty into three one fifty, forty five into two ninety, forty into one forty. So నేను యావరేజ్ చేసేసి ఇవి ఇంటూ చేస్తే మనకి సిక్స్ వస్తుంది కదా, మనకి యావరేజ్ వచ్చేసి forty six point six. So the most closing nearest closing వచ్చేసి ఫార్టీ సెవెన్ అనమాట. ఇది మనకి ఎక్స్పోనెన్షియల్ మూవింగ్ యావరేజ్, మీకు అర్థమైంటది అనమాట. ఎక్స్పోనెన్షియల్ మూవింగ్ యావరేజెస్ లో నియరెస్ట్ దానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాము, నియరెస్ట్ దానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాము అనమాట. అది మీరు గుర్తుపెట్టుకోండి. దీన్ని మనం ఏమన్నా మనం రియల్ టైమ్ లో డ్రా చేయాలా అవసరం లేదు, దీనికి సంబంధించింది కూడా మనకి ఆల్రెడీ ప్రీ డిఫైన్డ్ గా ఉంటాయన్నమాట. ఓకే, అర్థమైంది కదా. నెక్స్ట్, సో ఈ moving averages ఏదైతే ఉందో ఎక్స్పోనెన్షియల్ మూవింగ్ యావరేజెస్ మనం డేకి, వీక్లీకి, మంత్లీకి డిఫరెంట్ గా తీసుకుంటాం అనమాట. డేకి వచ్చేసి మనకి first moving average five days పెట్టుకోవాలి, second moving average thirteen days పెట్టుకోవాలి. ఫైవ్ డేస్ అంటే వన్ వీక్, థర్టీన్ డేస్ అంటే ఫోర్టీన్ నైట్, అంటే నియర్ నియరెస్ట్ టూ వీక్స్ అనుకోండి. సో థర్డ్ మూవింగ్ యావరేజ్ వచ్చేసి మనకి ట్వంటీ సిక్స్ డేస్, అంటే ఆల్మోస్ట్ మంత్ కంటే కొద్దిగా ఎక్కువ మంత్ అనుకోండి. Okay, month.
సో ఇది డైలీ చార్ట్కి ఇలా పెట్టుకుంటాం, ఫైవ్ థర్టీన్ ట్వంటీ సిక్స్ గుర్తుపెట్టుకోండి, వెరీ ఇంపార్టెంట్. వీక్లీకి వచ్చేసి ఫైవ్ థర్టీన్ ట్వంటీ సిక్స్ అంటే వీక్స్, ఇక్కడ వీక్స్ వీక్స్ గుర్తుపెట్టుకోండి. మంత్లీకి వచ్చేసి ఫైవ్ థర్టీన్ ట్వంటీ సిక్స్ ఇలా పెట్టుకుంటాం అనమాట. ఓకే, అర్థమవుతుంది. సో ఈ ఈ ఇండికేటర్స్ మనం ఈ moving averages యూజ్ చేసేసి మనం ట్రేడింగ్ అనేది చేస్తూ ఉంటాం అంతే. ఎలా ఇది గుర్తుపెట్టుకున్నారు కదా, డైలీకి ఫైవ్ థర్టీన్ ట్వంటీ సిక్స్, వీక్లీకి ఫైవ్ థర్టీన్ ట్వంటీ సిక్స్, మంత్లీకి five thirteen twenty six months ఇలా అన్నమాట. సో దీన్ని బట్టి ఎలా మనం ట్రేడ్ చేయాలనేది ఒకసారి చూద్దాం అనమాట. సో ఇక్కడ చూడండి జాగ్రత్తగా, when five D M D E M A అంటే ఏంది, daily moving average exponential moving average అనమాట. When five daily moving exponential moving average crosses అంటే ఏంటంటే థర్టీన్ డేస్ ని క్రాస్ చేసిందనుకో, ఫ్రమ్ బిలో కింద నుండి క్రాస్ చేసిందనుకో యాంటిసిపేటరీ బై అంటే మనం కొనవచ్చు, మనం కొనవచ్చు. ఎప్పుడు ఫైవ్ మూవింగ్ యావరేజ్ ఏదైతే ఉందో అది కింద నుండి థర్టీన్ క్రాస్ చేసినప్పుడు కొనవచ్చు. అదే ఫైవ్ moving averages మనకి ట్వంటీ సిక్స్ ని క్రాస్ చేసింది అనుకో, అప్పుడు కన్ఫామ్ గా బై చేయొచ్చు, కన్ఫామ్ గా బై చేయొచ్చు. ఎక్కడి నుండి కింద నుండి గుర్తుపెట్టుకోండి. అలాగే when five ఏదైతే మనకి ఎక్స్పోనెన్షియల్ మూవింగ్ అయినా ఫైవ్ డేస్ the అది మనకి థర్టీన్ డేస్ ని పై నుండి క్రాస్ చేసింది అనుకో, పై నుండి క్రాస్ చేసింది అనుకో, ఓకే, అప్పుడు మనకి యాంటిసిపేటరీ సెల్ అన్నమాట, అంటే దాన్ని మనం అమ్మొచ్చు. నెక్స్ట్ ట్వంటీ సిక్స్, సారీ ఇక్కడ spelling mistake, twenty six twenty six దాటింది అనుకో, అప్పుడు మనకి కన్ఫామ్ గా సెల్ చేయొచ్చు అనమాట, కన్ఫామ్ గా సెల్ చేయొచ్చు, గుర్తుపెట్టుకోండి, కన్ఫామ్ గా సెల్ చేయొచ్చు అనమాట. ఒక్కసారి మనం ఇది మీరు జాగ్రత్తగా గమనించండి. కింద నుండి థర్టీన్ ని క్రాస్ చేస్తే ఫైవ్ అనేది ఫైవ్ అనేది బేస్ బేస్ కింద నుండి ఫైవ్ థర్టీన్ ని క్రాస్ చేస్తే మనము కొనవచ్చు, ట్వంటీ సిక్స్ ని క్రాస్ చేస్తే కన్ఫామ్ గా కొనవచ్చు, పై నుండి థర్టీన్ ని క్రాస్ చేస్తే అమ్మవచ్చు, అదే ట్వంటీ సిక్స్ ని క్రాస్ చేస్తే కన్ఫామ్ గా అమ్మవచ్చు. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్, ఇది మైండ్ లో ఫిక్స్ చేసుకోండి అనమాట. ఓకే, మనం ఏంటంటే రియల్ టైంకి వెళ్ళేసి ఒక్కసారి దీన్ని చూడొచ్చు అనమాట, మీకు కన్ఫర్మ్ గా అర్థమవుతుంది అనమాట. Okay, let's go for live. Before going to live friends, మీరు గిన మన ఛానల్కి వచ్చింటే కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే మనది స్టార్ట్అప్ ఛానల్ కాబట్టి సబ్స్క్రైబర్స్ కొద్దిగా తక్కువగా ఉండొచ్చు. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఏంటంటే పది మందికి రీచ్ అవుతుంది అనమాట. మనం చెప్పే టాపిక్స్ వచ్చేసి పది మందికి రీచ్ అవడం వల్ల పది మంది ప్రాఫిట్ లో ఉండారు, మీరు కూడా అది వాళ్ళని ఆ లెవెల్కి తీసుకొచ్చిన వాళ్ళు అవుతారనమాట. Okay, let's go for live example. Friends, నేను అప్స్టాక్స్ అప్స్టాక్స్ లో ట్రేడింగ్ వ్యూ ఓపెన్ చేసి దాంట్లో ఎల్ఎన్టీ కంపెనీ ఓపెన్ చేశాను. మనం ఏం చెప్పామంటే మనం రియల్ టైమ్ లో ఎక్స్పోనెన్షియల్ మూవింగ్ యావరేజ్ యూజ్ చేస్తామన్నాం కదా. మనం ఒక్కసారి ఇండికేటర్కి వెళ్దాం. నేను ఇక్కడ డే డే చార్ట్ తీసుకున్నాను. సో మీరు అది కూడా ఫాలో అవ్వండి. So exponential moving average, moving average exponential అని మనకి ఉంటుంది. సో ఇది ఓపెన్ చేయండి. నేను ఏం చెప్పాను, మనకి డేకి అయితే త్రీ ఉండాలి. ఎట్లా ఫైవ్ డేస్ కి, థర్టీన్ డేస్ కి, ట్వంటీ సిక్స్ డేస్ కని మనం డిస్కస్ చేసుకున్నాం కదా. సో నేను అందుకోసం అనేసి నేను త్రీ ఓపెన్ చేస్తాను. త్రీ మూవింగ్ మీరు ఇక్కడ గమనించవచ్చు, త్రీ యాడ్ అయినాయి. సో యాడ్ అయిన తర్వాత నేను ఏం చేస్తానంటే ఇక్కడ క్లోజ్ చేసేసి ఇక్కడ చూడండి, నేను ఏం చెప్పాను, ఫైవ్ డేస్ ఫైవ్ డేస్ కి ఏం చేయాలంటే మనం ఇక్కడికి వెళ్ళేసి ఇన్పుట్స్ లోకి వెళ్ళేసి ఫైవ్ పెట్టండి. ఓకే, సో ఇది యాంటిసిపేటరీ కదా, సో నేనే ఇది కన్ఫర్మ్ కదా కాబట్టి గ్రీన్ పెడుతున్నాను. ఓకే, నెక్స్ట్ మనకి ఏం చెప్పాను, థర్టీన్. ఓకే, సో ఇది యాంటిసిపేటరీకి సంబంధించి కాబట్టి మనకి ఇది ఎల్లో పెట్టుకున్నాను, ఏదైనా కలర్ పెట్టుకోవచ్చు, నేను ఎల్లో పెట్టుకున్నాను. ఇక్కడ వచ్చేసి మనం థర్టీన్ పెట్టుకుంటాం. ఓకే, నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మనకి twenty six. Okay, twenty six. So ఇక్కడ మీకు ఎస్ఎంఏ ఉంటుంది, ఎస్ఎంఏని మీరేం టచ్ చేయొద్దండి. సో ఇక్కడ వచ్చేసి నేను రెడ్ అని పెడుతున్నాను. ఓకే, సో ఇప్పుడు జాగ్రత్తగా గమనించండి, నేను ఏం చెప్పాను, ఎప్పుడైతే ఫైవ్ ఏదైతే ఉందో ఫైవ్ థర్టీన్ ని కింద నుండి క్రాస్ చేస్తే, ఫైవ్ థర్టీన్ ని కింద నుండి క్రాస్ చేస్తే యాంటిసిపేటరీ బై అంటే కొనవచ్చు. అదే ట్వంటీ సిక్స్ ని క్రాస్ చేసింది అనుకో కన్ఫామ్ గా కొనవచ్చు. అదే పై నుండి క్రాస్ చేసింది అనుకో థర్టీన్ ని అమ్మవచ్చు. ట్వంటీ సిక్స్ ని క్రాస్ చేస్తే పై నుండి కన్ఫామ్ గా అమ్మవచ్చు. సో దాన్ని బట్టి ఇప్పుడు చూద్దాం. సో ఇక్కడ చూడండి, సో ఇక్కడ ఏమైందంటే మనకి ఈ ఫైవ్ అనేది ట్వంటీ థర్టీన్ ని పై నుండి క్రాస్ చేస్తుంది, అంటే దాని అర్థం ఏంది, అమ్మవచ్చు. ఇక్కడ చూడండి కన్ఫామ్ గా అమ్మవచ్చు, ఎందుకు ట్వంటీ సిక్స్ ని క్రాస్ చేసింది. సో అక్కడి నుండి పడింది చూడండి, పడింది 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 పడింది, ఇక్కడికి వచ్చేపాటి చూడండి. సో ఇక్కడ మళ్ళీ క్రాస్ అయింది, గమనించండి ఫ్రెండ్స్ జాగ్రత్తగా, ఇక్కడ క్రాస్ అయింది. సో ఇక్కడ కింద నుండి క్రాస్ అయింది కదా, సో ఇక్కడ కొనవచ్చు. ఇక్కడ చూడండి కన్ఫామ్ గా కొనవచ్చు, ఎందుకు ట్వంటీ సిక్స్ క్రాస్ చేసింది. చూడండి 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 చూడండి, మళ్ళీ ఇక్కడికి చూడండి, మళ్ళీ పడిపోయింది పైనుండి. సో అమ్మవచ్చు, కన్ఫామ్ గా అమ్మవచ్చు అనుకుంటున్నారు కదా, కాదు. ఎందుకు ఇక్కడ క్రాస్ చేయకోకుండా మళ్ళీ రిటర్న్ అయింది చూడండి. అంటే ఇక్కడ ఎవరన్నా అమ్మినోళ్ళు ఎందుకు కన్ఫర్మ్ గాలే, అది యాంటిసిపేటరీ సెల్, ఇక్కడికి వచ్చిన తర్వాత కన్ఫర్మ్ సెల్. ఓకే, ఇక్కడ క్రాస్ చేయకుండా మళ్ళీ ఇలా వెళ్ళిపోయింది అనమాట. ఇలా వెళ్ళిపోయి మళ్ళీ ఇక్కడ క్రాస్ చేసింది, అక్కడ మనకి బై సిగ్నల్ వచ్చింది అనమాట. సో అందుకే కన్ఫర్మ్ అయ్యేంత వరకు మనము రిటైలర్ ఇన్వెస్టర్స్ ఏం చేయాలంటే కన్ఫర్మ్ అయ్యేంత వరకు మనం వెయిట్ చేసే వెళ్ళాలన్నమాట. ఓపిక తెచ్చుకోవాలి. నిన్న లాస్ని ఇవాళ కవర్ చేయాలంటే కుదరదు, ఏది ఏది అదే అనమాట, అది గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడికి వచ్చిన తర్వాత కన్ఫర్మ్ గా sell, sorry anticipatory sell, confirm sell చూడండి, ఫాలో అయింది ఫాలో అయింది ఫాలో అయింది చూడండి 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 చూడండి. మళ్ళీ ఇక్కడ చూడండి కన్ యాంటిసిపేటరీ బై అంటే కొనవచ్చు, కన్ఫర్మ్ గా కొనవచ్చు. చూడండి చూడండి చూడండి, అంటే ఎప్పుడు ట్వంటీ ట్వంటీ థర్డ్ మే ఇక్కడ క్రాస్ కన్ఫర్మ్ అయిన తర్వాత కొన్నోళ్ళు ఇప్పటి వరకు అయితే ప్రాఫిట్ లో ఉంటారనమాట. ఇది ఈ మూవింగ్ exponential moving averages కూడా మనం జాగ్రత్తగా అర్థం చేసుకుంటే దీని నుండి కూడా ప్రాఫిట్ పొందవచ్చు అనమాట. సో.